Audio Jungle.
నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కిషోరి వికాసం కార్యక్రమం ద్వారా బాలల సంరక్షణ మరింత మెరుగుపడుతుంది. కాకినాడ జిల్లా పెదపూడి మండలం మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో శనివారం ఉదయం ఐసిడిఎస్ ఆధ్వర్యంలో కిషోరి వికాసం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి కొండా ప్రవీణ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ బాలల సంరక్షణ, బాల్య వివాహాల నిర్మూలన, విద్య, ఆరోగ్యం, నైపుణ్యం, లైంగిక వేధింపులు, అక్రమ తరలింపు నిర్మూలన వంటి అంశాలపై ప్రతి ఒక్కరూ నైతిక బాధ్యత వహించాలని, ప్రజలలో అవగాహన కల్పించేందుకు అన్ని ప్రభుత్వ శాఖలు కృషి చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో I C D S C D P O A Jyothi, E O R D M Satyanarayana Reddy, మండల విద్యాశాఖ అధికారులు కె సత్యనారాయణ, వి సత్యనారాయణ, పెద్దాడ పిహెచ్సి వైద్యులు నిహారిక, సంపడ పిహెచ్సి వైద్యులు శిరీష, ట్రైన్ అధికారి సిహెచ్ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
కిషోర వికాసం కార్యక్రమము గతంలో మనము రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో ఫస్ట్ విడత కన్వీన్ చేయడం జరిగింది. అప్పట్లో స్కూల్స్లోను కాలేజీలోను పిల్లలందరూ కూడా ఈరోజు మనం ఏ ఏ అంశాల గురించి అయితే మాట్లాడుకోబోతున్నామో వాటి గురించి తరబేతినివ్వడం జరిగింది. పిల్లలు కూడా మరి వారి యొక్క సమస్యలు ఇవన్నీ కూడా ఓపెన్ అప్ అయ్యి చెప్పుకోవడం, తర్వాత గ్రూప్స్లో ఉండడం మూలంగా సమస్యలను కొంతవరకు ఓవర్కమ్ చేయడానికి అవకాశం దొరికింది. చాలా మంది పిల్లలు స్టడీస్ కంటిన్యూ చేశారు. అలాగే ఆ సమస్యలను కూడా అధిగమించిన కేసెస్ చాలా కూడా డిపార్ట్మెంట్ దృష్టికి రావడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇప్పుడు జనరేషన్, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వచ్చారు కాబట్టి ఆ పిల్లలను కూడా స్ట్రెంగ్తెన్ చేయాలి, వాళ్ళలో కూడా సరి అయిన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కిషోర వికాసం రీలాంచింగ్ ప్రోగ్రాం రాష్ట్రం అంతటా కూడా చేపట్టడం జరిగింది.